కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి. అందరికి నమస్కారం. ఈరోజు ఆదోని గణేష్ ఉత్సవ సమితి పెద్దలందరూ కూడా కలిసి మన సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. రాబోయే ఉత్సవాల గురించి మనకు వచ్చే నెల ఏడవ తేదీ వినాయక ఉత్సవ ఏర్పాట్లు ప్రారంభమవుతాయి, ఉత్సవాలు ప్రారంభమవుతాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయాల గురించి కూలంకషంగా చర్చించడం కోసం పెద్దలందరూ కలిసి మన గౌరవ అధ్యక్షులైనటువంటి సారీ అధ్యక్షులైనటువంటి ఎగిటి ప్రతాప్ గారు, గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మన సమితి ఉపాధ్యక్షులైనటువంటి విట్టా రమేష్ గారు, మిగతా అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారందరూ కూడా ఈ లోపల మాట్లాడినటువంటి విషయాల్ని చెప్పవలసిందిగా ప్రతాప్ గారిని కోరుతున్నాం. అట్లా పో.
ఆదోని హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నీలకంఠ గారు చెప్పినట్లు ఏడో తేదీ నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆ విషయం మీద ఆల్ డిపార్ట్మెంట్ మీటింగ్స్ కండక్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి ఆర్డీఓ దగ్గరికి వచ్చి మేము మాట్లాడటం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కలిపి మీటింగ్ కండక్ట్ చేస్తారు. ఈ సంవత్సరం చాలామంది అధికారులు అందరూ కొత్త వాళ్ళే రావడం వలన ఆదోని ఉత్సవాది అవగాహన ఉందో లేదో తెలియదు. వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో ఆ ఏర్పాట్లన్నీ చేయాలని చెప్పి వాళ్ళకి సూచించాలని చెప్పి వాళ్ళ రిక్వెస్ట్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ మీటింగ్ కండక్ట్ చేసి దీన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్కారం. సూచన ప్రతి విగ్రహ స్థాపన చేసే కమిటీ వాళ్ళకందరికీ ఈసారి గణపతిని అతి పెద్దదిగా కూర్చోబెట్టరాదని వాళ్ళకందరికీ సూచనలు ఇస్తున్నాం. కారణం ఏంటంటే ఈ ఉత్సవం తీసుకోవడానికి భారీ విగ్రహం వలన కరెంటు తీగలంతా ఇదే అవుతుందని చెప్పేసి ఊరంతా లైట్ చేసి అందరికీ ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరికీ అయినంత చిన్నదిగా కూర్చోబెట్టాలని చెప్పేసి వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే తొందరగా బయలుదేరి తొందరగా నిమజ్జన కార్యక్రమాలన్నీ జరగాలని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది.